Hi friends, welcome back to my channel Puvvadianulifestyle. ఇది orion mall అండి. Orion mall చూపిస్తున్నాను మీకు. నేను నా ఛానల్లో చాలా ఇలాంటివి పెట్టానండి, చూడొచ్చు మీరు. ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు subscribe చేసుకున్నంత నాకు ఒక ప్రోత్సాహంగా, ఉత్సాహంగా ఉంటుందండి, ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. అందుకని ఒక్క లైక్, మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహం, మళ్ళీ లైఫ్లో ఏదో ఒక ఎనర్జీ ఉంటుందండి. అందుకని మళ్ళీ ఈ వీడియో వేరే వాళ్ళకి చాలామందికి వెళుతుంది. మీరు ఇచ్చే ఒక్క లైక్ నుంచి చాలామందికి వెళుతుంది. అందుకని షేర్ చేయండి. మీకు ఎవరు Orion Mall చూడాలనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. ఇదొచ్చి Orion Mall అండి. బెంగళూరులో రాజాజీనగర్లో రాజ్ కుమార్ రోడ్లో ఉంటుందండి. పెద్ద మాల్ అన్నమాట. ముందు మంత్రి మాల్ అయిన తర్వాత ఇదే పెద్దదనేవారు. చాలా షాప్స్ ఉన్నాయి. బట్టలని అన్నీ బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ బట్టలని, వ్యానిటీ బ్యాగ్స్ అని, క్లచెస్ అని, మళ్ళీ షూసు, స్లిప్పర్సు, మొత్తం మీకు ఏది కావాలో మొత్తం అన్నీ దొరుకుతుందండి. సూట్స్ అని, మళ్ళీ శారీస్ అని, డ్రెస్సెస్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఇలాంటిది దొరుకుద్ది, ఇలాంటిది దొరకదు అనేటట్లేదు. మళ్ళీ గ్లాస్లోనే లిఫ్ట్ చేశారనమాట. చాలా బాగుంది లిఫ్ట్ అయితే. నేను ఇదే ఫస్ట్ అన్నమాట ఇలాగా గ్లాస్ లిఫ్ట్ ఎక్కడం. మేము ముందు ఫస్ట్ ఓపెన్ అయినప్పుడు ఒక్కసారి వెళ్ళామండి. అప్పుడు ఇంతంతా లేదన్నమాట మాల్లో. ఇప్పుడు షాప్స్ అన్నీ ఎక్కువయ్యాయి. మళ్ళీ మొత్తం లుక్కే మారిపోయిందండి. మొత్తం మాల్ లుక్కే మారిపోయింది. అందుకే అనుకుంటూ ఉన్నామన్నమాట, ఒక్కసారి ఫ్రీగా వచ్చి మొత్తం అన్నీ తిరిగి వెళ్ళాలి. కొనుక్కుంటామో లేదో కానీ మొత్తం అన్నీ ఒక్కసారి తిరిగి వెళ్ళడానికి ఆటో డబ్బులే కదా అవ్వడం. మా ఇంటికి కొంచెం దగ్గర కూడా ఉందండి, చాలా దూరం ఏం లేదు. అందుకని ఒక్కసారి వద్దామనుకున్నాము. చూడండి, లిఫ్ట్లో వెళ్తున్నాం, లిఫ్ట్లో ఉన్నామన్నమాట. గ్లాస్ లిఫ్ట్ అండి ఇది. చాలా బాగుంది, ఒక్కసారి చూసిరండి. ఎందుకంటే మనము ఇలాంటి ఆపర్చునిటీస్ వదులుకోకూడదు కదా. మన లైఫ్ ప్రాబ్లమ్స్ అది ఎప్పుడు ఉండేటివేనండి. ఇలాగా ఏదో ఒక్కరోజు బయటికి వెళ్ళొచ్చినా ఏదో మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా. అందుకని అంతే చెప్తున్నాను.
ఇది పీవీఆర్ అండి. దీంట్లో ఫుడ్ సెక్షను మొత్తం అన్నీ ఉందన్నమాట. ఫుడ్ సెక్షన్ కూడా ఉంది. కాఫీ, పానీపూరి, మసాలా పూరి, ఏ కుక్కీస్ అని, మళ్ళీ మోమోస్ అని మొత్తం అన్నీ దొరుకుతుందండి. కాకపోతే చాలా కాస్ట్లీ అన్నమాట. ఎంత అంటే చెప్పలేము అంత. ఒక్క కాఫీ వచ్చి 300 నుంచి 600 దాకా ఉందండి సింగిల్ కాఫీ. మళ్ళీ పానీపూరి, మసాలా పూరి అవన్నీ 200, 250, 300 ఒక్క ప్లేట్ అండి. అలాగుంది అన్నమాట. పీవీఆర్ సినిమాస్ ఉంటుంది కదా, దాంట్లో సంక్రాంతికి వస్తున్నాం ఫిలిం చూడ్డానికి వెళ్ళామన్నమాట. లేకపోతే వెళ్ళేవాళ్ళం కాదులేండి మేము. అది సంక్రాంతికి వస్తున్నాం ఫిల్ము, మా అబ్బాయి కోడలు చూద్దాము రండి రండి అంటే వాళ్ళే బుక్ చేసి తీసుకెళ్ళారండి మమ్మల్ని. అలాగా చాలా బాగుందన్నమాట. ఫిలిం కూడా బాగుంది. అలాగ కామెడీగా వెళ్ళిపోద్దండి. మన లైఫ్లో ఎప్పుడూ ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటూనే ఉంటాం కదా. అలాగా ఫిలిమ్స్లో అన్నా నవ్వుకోవడం మనకి ఇష్టమే కదండి. అలాగా బాగా తీశారనమాట వెంకటేష్ ఫిల్ము చాలానే బాగుంది. అందరూ ఒకసారి చూడండి, మీ ఊర్లో థియేటర్లోనే చూడండి, బాగుందన్నమాట ఫిల్ము. ఆ ఫిలిం కని వెళ్తే అన్నీ చూసాము. గిల్లీస్ అని, ఫుడ్ సెక్షన్ అండి ఇది. మొత్తం అన్నీ ఉంది. ఏది కావాలన్నా దొరుకుతుంది కానీ చాలా కాస్ట్లీ అంతే. సినిమా స్టార్ట్ అవ్వడానికి మాకు ఇంకా కొంచెం టైం ఉంటే అలా కొంచెం అలా తిరిగాము. తిరిగి మళ్ళీ ఆ థియేటర్ ముందు వెళ్ళి కూర్చున్నామన్నమాట. అక్కడ కూర్చోడానికి కూడా అంతా ప్రొవైడ్ చేశారు. ముందైతే మాల్స్లో కూర్చోడానికి ఎక్కడ ఏది ఉండేది కాదండి. ఇప్పుడు అలా కాదు కానీ అక్కడక్కడ ప్రొవైడ్ చేశారనమాట కూర్చోడానికి చైర్స్ అని. ఇది టికెట్ మిషన్ అన్నమాట. టికెట్స్ దాంట్లో.